నారాయణం నరం నమస్కృతరైవరో దేవీం సరస్వతీం వ్యాసం తతో తయముదీర మహాభారతం మానవ జీవితం నాలుగవ భాగానికి స్వాగతం కౌరవులకు పాండవులకు మధ్య విభేదాలు రాకూడదని వారందరూ కలిసి ఉండాలని కురువంశ అభివృద్ధి ఆ రాజ్య వైభవం కొనసాగాలని ఎంతో పరితపించాడు భీష్ముడు కానీ అనివార్యంగా అతడి ఆశలకు భిన్నంగా కథ ముందుకు సాగింది పాండవుల వైభవాన్ని చూసి ఓర్వలేని కౌరవులు దురాగతాలకు పాల్పడ్డారు రాజసూయ యాగ సభలో భీష్మాచార్యుని ప్రవర్తన భీష్ముని యొక్క ఔన్నత్యాన్ని ఔచిత్యాన్ని ధార్మిక హృదయాన్ని ఆధ్యాత్మిక వేతృత్వాన్ని తెలియజేసే సన్నివేశం రాజసూయ యాగంలో అగ్రపూజ ఎవరికి చెయ్యాలి అని భావించినప్పుడు భీష్ముడు కృష్ణ పరమాత్మ పేరు సూచించడం భీష్ముని యొక్క పరమార్థ తత్వానికి ప్రతీక భీష్ముడు నీ నీకరిది శిశుపాల అని ధర్మరాజు శిశుపాలు మందలించాడు కూడా కృష్ణుడి పేరు చెప్పడానికి అభ్యంతరం చెప్పిన శిశుపాలు ధర్మరాజు మందలించాడు కూడా పెద్దల చరితంబు అల్పులకు ఎరుగ శక్యమయ్యేందు అని కూడా అన్నాడు భీష్ముడు ఏమన్నాడో కూడా ధర్మరాజు చెప్పాడు ఆదిజుడైన బ్రహ్మ ఉదయం వేదాది సమస్త వాంగ్మయములందు ప్రశంసితుడైన వాడు లోకాది త్రిలోక పూజ్యుడని ఆత్మ నిరింగి పితామహుండు దమోదరు చెప్పే పూజ్యుడని యుక్తమ కాక ఇది ఏమి దోషమే ఈ కారణాల వల్ల శ్రీకృష్ణుడు అగ్రపూజకు తగినవాడు అని మన పితామహుడైన భీష్ముడు చెప్పాడయ్యా శిశుపాల నీకేమిటయ్యా అభ్యంతరం ఇది ఎందుకు సరైంది కాదు నువ్వు అనవసరమైన అభ్యంతరం లేవదీస్తున్నావు శిశుపాల అని ధర్మరాజు మందలింపు లాంటి మాట కూడా అన్నాడు ఏమన్నాడట భీష్ముడు ఆదిజుడైన బ్రహ్మ ఉదయం బునకాస్పదమైనవాడు కృష్ణుడంటే కృష్ణుడు కాదయ్యా సాక్షాత్తు విష్ణుమూర్తి ఏ పరమాత్మ యొక్క నాభి కమలంలో నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించాడో ఆ బ్రహ్మదేవుడు సమస్త సృష్టిని చేశాడో అలాంటి సృష్టికర్తకే సృష్టికర్త అయిన పరమాత్మ శ్రీ మహావిష్ణువే ఇప్పుడు కృష్ణుడుగా ఉన్నాడు సుమా ధాతురుత్తమ విష్ణు సహస్రనామాల్లో కనిపించే మాట అందువల్ల శ్రీ మహావిష్ణు అవతారమే కృష్ణుడు అన్న సత్యాన్ని గుర్తించిన తత్వవేత్తలలో భీష్ముడు ఒకడు బ్రహ్మ ఉదయం ఆస్పదమైన వాడు వేదాది సమస్తవాంగ్మయములందు ప్రశంసితుడైన వాడు లోకాది త్రిలోక పూజ్యుడని వేదాయజ్యుడు అతడు అన్ని వేదాలు ఆయన గురించి చెప్పాయి లోకాలన్నీ అతడిని గౌరవిస్తాయి అంతటి మహానుభావుడు కదా ఈ సత్యాన్ని భీష్ముడు ఎలా గుర్తించాడట బుద్ధి నెరింగి కాదు మనస్సులో ఏ రింగి కాదు ఆత్మని రింగి ఆత్మజ్ఞానం కలిగిన మహానుభావుడు పితామహుండు దమోదరు చెప్పే ఈ భీష్మ పితామహుడు పరమాత్మ తత్వాన్ని బాగా తెలిసిన పితామహుడైన బ్రహ్మదేవుడు లాంటివాడు అందుకని అక్కడ అన్నయ్య గారు పితామహుడు పదాన్ని తమాషాగా ప్రయోగించారు పితామహుడు అంటే బ్రహ్మ పితామహుడు అంటే ఇక్కడ భీష్ముడు ఆ బ్రహ్మదేవుడు ఇలా విష్ణుతత్వాన్ని తెలుసుకున్నాడో ఈ భీష్ముడు కూడా అలా తెలుసుకున్నవాడు అనమాట పితామహుండు దామోదరు చెప్పే పూజ్యుడని అని ఇలా పరమాత్మతత్వాన్ని తెలుసుకున్న భీష్ముడు మనకు కనిపిస్తాడు సభాపర్వంలో ఇక పాండవులు జూదంలో ఓడిపోయి రెండవ జూదంలో అనుకున్న నియమం ప్రకారం పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం ఏడాది అజ్ఞాతవాసం చేయవలసి వచ్చినప్పుడు జరుగుతున్న అన్ని సన్నివేశాలను పరిశీలిస్తున్నాడు కానీ భీష్ముడు ఏ కూడని విషయాన్ని ఆపే ప్రయత్నం చేయలేకపోయాడు అంతేకాక కౌరవులు పాండవులు వేరుగా ఉన్నప్పుడు పాండవులు ధర్మాత్ములని తెలిసి పాండవుల యొందో అపారమైన ప్రేమ ఉండి కూడా భీష్ముడు చిత్రంగా కౌరవుల వెంటే ఉండిపోయాడు ఈ రాజ్యం నాది కాదు వాళ్ళకి ఇచ్చేసాను ప్రతిజ్ఞాపూర్వకంగా వదులుకున్నాను కాబట్టి ధృతరాష్ట్రుడు ఉప్పు తింటున్నాను అనుకున్నాడు దీంతో పాటుగా ఇక్కడ తన కుమారుడు ధృతరాష్ట్రుడు జీవించి ఉన్నాడు అక్కడ కుమారుడైన పాండురాజు జీవించలేడు మనమళ్ళ దగ్గర ఉండాలి కొడుకుల తరం నుంచి మనుమల తరానికి దూకడానికి వెనుకంజ వేసే మామూలు మానవుల బలహీనత వంటి బలహీనతే భీష్ముడు మనస్సులో కూడా పనిచేసిందా అనిపిస్తుంది మనకి అందుకని భీష్ముడు కౌరవులతోనే ఉండిపోయాడు కానీ సందర్భం వచ్చినప్పుడల్లా కౌరవులకు హితబోధ చేస్తూ వచ్చాడు అరణ్యవాసం అయిపోయిన తర్వాత పాండవులు అజ్ఞాతవాసం చేస్తున్నప్పుడు అజ్ఞాతవాసం చేస్తున్న పాండవులను వెతికి పట్టుకోవడానికి కౌరవులు అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నప్పుడు వాళ్ళ ప్రయత్నాలని విఫలమైతే ఆ వంశానికి సంబంధించిన పెద్దగా భీష్ముడే పాండవుల ఉనికి కనుక్కోవడానికి కావలసిన ఆలోచన స్ఫురణ కలిగించినవాడు భీష్ముడే కౌరవులకి ఏ ప్రదేశం సకాల వర్షాలతో సస్యశ్యామలంగా ఉంటుందో ఆ ప్రదేశం పాండవులు ఉన్నారని గుర్తించడానికి అవకాశం ఉంది అని విరాట రాజ్యంలో పాండవులు ఉన్నారు అనే ఒక ఆలోచన భీష్ముడే కలిగించాడు అనిపిస్తుంది మనకి అలా ఉత్తర గోగ్రహణం జరగడానికి కారణమైనవాడు కూడా భీష్ముడే ఉత్తర గోగ్రహణ సంగ్రామంలో అర్జునుడు సమ్మోహనాస్త్రం ప్రయోగించినప్పుడు భీష్ముని తపశక్తి ఎంతటిది అంటే ఆ సమ్మోహనాస్త్రానికి అందరూ లోబడిపోయారు కానీ భీష్ముడిని ఆ సమ్మోహనాస్త్రం ఏం చేయలేదు ఆయన అర్జునుడి మీద ప్రేమతో అలా నిద్ర నటించాడు ఆయన మేలుకునే ఉన్నాడు బొమ్మ పొత్తికలు తేవడానికి వెళ్ళిన ఉత్తర కుమారుడి ఈ సత్యాన్ని గుర్తించాడు అసలు ఉత్తర గోగ్రహణ సమయంలో తమను ఎదుర్కోవడానికి వచ్చిన అర్జునుడిని వేళాకోళం చేశారు దుర్యోధన కర్ణులు అజ్ఞాతవాసం పూర్తి కాకుండా నువ్వు దొరికిపోయావు మళ్ళీ మీరు అరణ్యవాసం అజ్ఞాతవాసం చేయాలి బృహన్నల వేషంలో ఉన్నది నువ్వేనని తెలిసిపోయింది మాకు అని మొదలుపెట్టాను అప్పుడు భీష్ముడు లెక్కలు కట్టి అధిక మాసాలతో సహా నిన్నటితో అజ్ఞాతవాసం పూర్తయిపోయింది పదమూడు సంవత్సరాలు అయిపోయాయి పదమూడు హాయనములు తప్పక నిన్నటితోన నిండే దానికి ఆయన చెప్పిన లెక్క ఏమిటంటే తేషాం కాలాతిరేకేణ వ్యతిక్రమాత్ పంచమే పంచమే వర్షే ద్వౌ మాసా ఉపజాయత తధిక మాస ఇలా ఒక లెక్క చెప్పి కాలంలో వచ్చే మార్పు వల్ల జ్యోతిష్చక్ర గమనంలో వచ్చే మార్పుల వల్ల ఐదు సంవత్సరాలకు ఒక్కమారు రెండేసి అధిక మాసాలు వస్తాయి సుమా పాండవులు అరణ్యవాసం ప్రారంభించిన రెండవ ఏట అధిక మాసం మొదలైంది రెండవ ఏట ఒక్క మాసమిట్లెక్కిన అన్నెలెల్ల కూడుకొన పదమూడు హాయనములు తప్పక నిన్నటితోన నిండే పాండవులు అరణ్యవాసం ప్రారంభించిన రెండవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా అధిక మాసం వచ్చింది అక్కడి నుంచి ఐదేళ్లకు రెండు అధిక మాసాల చూపున లెక్క వేసుకుంటే నిన్నటితో అరణ్యవాస అజ్ఞాతవాసాల గడువు తీరిపోయిందయా పదమూడేళ్లు పూర్తయిపోయాయి కాబట్టి పాండవులు నియమాన్ని తప్పినట్టు కాదు అందువల్ల పాండవులు మళ్ళీ అరణ్యవాసం అజ్ఞాతవాసం చేయవలసిన అవసరం లేదని తీర్పు చెప్పాడు ఉత్తర గోగ్రాని సందర్భంలో భీష్ముడు అంటే సకల ధర్మవేత్తగా ఉండి అవసరమైన ధర్మ నిర్ణయం చేయడంలో ఏ విధమైన ఏమరుపాటు రాకుండా జాగ్రత్త పడ్డవాడుగా కూడా భీష్ముడు కనిపిస్తాడు సరే అరణ్యవాస అజ్ఞాతవాసాలు అయిపోయాయి ఉత్తరాభిమన్యుల కళ్యాణం జరిగింది ఆ తర్వాత ఉపప్లావ్యంలో విడిది చేసిన పాండవులు ద్రుపద పురోహితుణ్ణి రాయబారిగా పంపారు కౌరవులు కొలువుకూటానికి ఆ సందర్భంలో ద్రుపద పురోహితుడి భావాన్ని వివరిస్తూ వీళ్ళు వాళ్ళు పంచుకొని ఉండడం సరియైన పద్ధతి అని భీష్ముడు దుర్యోధనుడికే అనుకూలంగా ఉన్నట్లు కనపడే పద్ధతిలో మాట్లాడాడు దుర్యోధనుడికి అనుకూలంగా ఉన్నట్లు కనబడే పద్ధతి ఎందుకు అంటే అతడు అంతతో అయినా తృప్తిపడి పాండవులతో కలిసిమెలిసి ఉంటాడు రక్తపాతాన్ని నివారించాలి అనేది భీష్మాచార్యుని యొక్క అభిప్రాయం కావచ్చు అయితే ద్రుపద పురోహితుడు రాయబార సందర్భంలో ధృతరాశుడు ఏమీ తేల్చలేదు మరొక్క రాయబారం అవసరమైంది శ్రీకృష్ణుడు రాయబారిగా రావలసిన అవసరం వచ్చింది కృష్ణుడు రాయబారిగా వస్తున్నప్పుడు రాయబారిగా వచ్చినప్పుడు కృష్ణుడి మాటలు వినమని కృష్ణుని హితోపదేశాన్ని పాటించమని దానివల్ల కురువంశానికి మేలు కలుగుతుందని పవిత్రమైన భారత వంశంలో రక్తపుటేరులు ప్రవహించే అతి భయంకరమైన సంగ్రామం రాకుండా నివారించడానికి అవకాశం ఉంటుందని హితబోధ చేసి ఎంతో ఆరాటపడ్డాడు ఆ యుద్ధాన్ని ఆపడానికి భీష్ముడు అయినా ఆ ప్రయత్నం ఫలించలేదు కృష్ణుడంతటి వాడు వచ్చి చెప్పినా చెప్పడం కాదు తన విశ్వరూపాన్ని చూపించినా ధృతరాష్ట్రుడు కానీ అతడి పుత్రులు కానీ పుత్రుల మిత్రులైన కర్ణాదులు కానీ తమ ప్రయాణ మార్గాన్ని మలుపు తిప్పుకోలేకపోయారు వాళ్ళనుకున్న దారిలోనే ముందుకు సాగారు ఫలితం ఏమైందో మనకు తెలుసు మహాభారత సంగ్రామం ప్రారంభంలో కౌరవ పక్షాన సర్వసైన్యాధ్యక్షుడుగా ఉండడానికి భీష్ముడిని కోరాడు దుర్యోధనుడు భీష్ముడు అన్నాడు నీకు ఇష్టమైతే నాకు సర్వసైన్యాధ్యక్ష ఇవ్వవయ్యా కానీ ఒక మాట చెప్తున్నాను నేను పాండవుల పక్షాన ఉండే ఇతర వీరులందరినీ సంహరిస్తాను కానీ ఐదుగురు పాండవులకు ఏ విధమైన ప్రాణాపాయమో యుద్ధంలో నేను కలిగించను వారి బలాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాను వారిని ఓడించే ప్రయత్నం చేస్తాను ఎందుకంటే లేని ఆ బిడ్డల్ని తాతగా నేనే చేతులతో ఎత్తుకొని పెంచాను నేను పెంచిన బిడ్డల్ని నా చేతులతో నేనే సంహరించడం నా వల్ల అయ్యే పని కాదు నాకు సాధ్యం కాదు అన్నాడు పెరవారినెల్ల తరమిడి నరుకుదు పాడు క్షితీశ నందనులను రూపరవే అని చాలా స్పష్టంగా తన మనస్సులో ఉన్న అభిప్రాయాన్ని వెల్లడించి ఇందుకు ఇష్టమైతేనే ఈ సైన్యాధ్యక్ష పదవిని ఇవ్వవలసింది అని కూడా మొహమాటం లేకుండా చెప్పాడు భీష్ముడినే సర్వ సైన్యాధ్యక్షుడుగా ఎన్నుకున్నాడు దుర్యోధనుడు ఆ సందర్భంలో భీష్ముడు తన అధ్యక్షతలో తన నాయకత్వంలో సాగే యుద్ధంలో కౌరవపక్షాన ఉండే వీరాధి వీరులైన సైనిక వీరుల్లో ఎవరి స్థాయి ఏమిటో నిర్ణయించే ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించాడు ఆ బాధ్యత అయింది సర్వసైన్యాధ్యక్షుడి బాధ్యత అది తమ పక్షంలో ఉండే వీరుల్లో ఎవరెంతటి వాళ్ళో చెప్పాలి ఆ వరుసలో కర్ణుడు అర్ధరథుడు అన్నాడు నైష ఫల్గుణమాసాధ్య పునర్జీవన్ నియోక్ష్యతే కర్ణుడు సహజమైన కవచకుండలాలతో పుట్టినవాడే అయినా వీరాధివీరుడే అయినా అపారమైన పరాక్రమం కలిగి ధనుర్విద్యా పాండిత్యాన్ని సంపాదించుకున్నవాడే అయినప్పటికీ కూడా శాపాలు ఆ కర్ణుడిని చుట్టుముట్టిన కారణంగా ప్రత్యక్షంగా అర్జునుడితో యుద్ధంలో తలపడితే ప్రాణాలు దక్కించుకోగల అవకాశం కర్ణుడికి లేదు కాబట్టి కర్ణుడు అర్ధరథుడు అని కర్ణుడు అర్ధరథుడిని తీర్మానించి ఆగిపోక అందుకు కారణం ఏమిటో కూడా వివరించాడు భీష్మాచార్యుడు ఆ విధంగా తన ఉద్యోగ ధర్మాన్ని కుటుంబ పరంగా తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూనే భీష్ముడు తనకు తెలియకుండానే ఒక వంక ధర్మాన్ని పాటిస్తున్నాను అనుకుంటూనే ఆ ధర్మపరులైన కౌరవుల పక్షాన ఉండిపోక తప్పని చిత్రమైన పరిస్థితిలో పడ్డాడు ఆయన ఎంత ప్రయత్నించినా నివారించడానికి అవకాశం లేకుండా యుద్ధం రానే వచ్చింది యుద్ధ ప్రారంభంలో చిత్రమైన కొన్ని సన్నివేశాలు జరిగాయి ఆ పది రోజుల యుద్ధంలో భీష్మాచార్యుని నాయకత్వంలో కురుక్షేత్ర సంగ్రామంలోని పద్దెనిమిది రోజుల్లో భీష్మాచార్యుని నాయకత్వంలోనే మొదటి పది రోజుల యుద్ధం జరిగింది పదవ రోజున ఆయన యుద్ధంలో అంపశయ్య మీదకి ఒరిగిపోయాడు ఆ యుద్ధంలో జరిగిన విశేషాలు అంపశయ్య మీదికి ఒరిగిపోయిన భీష్ముడి అనంతర గాథ మనకు తెలియచేసే అద్భుతమైన దివ్య బోధ ఆ విశేషాలను కూడా మనం తప్పకుండా భీష్ముడికి సంబంధించిన ఆలోచన చేసే విషయంలో తెలుసుకోవాలి ఆ విశేషాలను తరువాయి భాగంలో ముచ్చటించుకుందామని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ స్వస్తి సర్వేషాం సమస్త సన్మా